అందరికీ నమస్కారం. ఇద్దరు TDP నేతల్ని దారుణంగా వేట కొడవలతో హత్య. అసలు ఎవరు చేశారు? ఎందుకు చేశారు? అనే దానిపైన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూసి మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేస్తే నాకు సపోర్టింగ్‌గా ఉంటుంది. దయచేసి మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అయితే పల్నాడు జిల్లా మరోసారి దారుణ ఘటన అయితే వెలుగులోకి వచ్చింది. ఈ పల్నాడు జిల్లాలో ఇప్పుడు ఇప్పటివరకు కూడా చూసినట్లయితే ఎక్కువ పల్నాడు జిల్లాల్లోనే ఇలాంటి దారుణమైన హత్యలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఈసారి మరోసారి ఇద్దరు నేతలు, అది కూడా TDP కార్యకర్తలు అనమాట వాళ్ళు. వారిని హత్య చేసిన ఘటన ఇప్పుడు చాలా అల్లకల్లోలం సృష్టిస్తుంది ఆ ప్రాంతంలోని. దుర్గి మండలం అడిగొప్పులకు చెందిన అన్నదమ్ములు వీళ్ళిద్దరూ కూడా హనుమంతు, శ్రీరామ్మూర్తులు అర్ధరాత్రి హత్యకు గురి అయ్యారు వీరిద్దరూ కూడా. వీరిద్దరూ సొంత అన్నదమ్ములు అనమాట. ఎవరైతే ఈ TDP నేతలు ఇద్దరిని కూడా చంపారో వాళ్ళు వేట కొడవలను ఉపయోగించి నరికి చంపేశారు వీళ్ళిద్దరిని. అయితే ఈ ఘటన స్థానికంగా చూసుకున్నట్లయితే చాలా ఉద్రిక్త పరిస్థితులకైతే దారితీసింది. అన్నదమ్ములు ఎవరు అంటే హనుమంతు, శ్రీరామమూర్తులుగా పోలీసులు అయితే గుర్తించారు. పాత విభేదాల కారణంగానే ప్రత్యర్థులు వీరిపైన దాడికి పాల్పడినట్లు ప్రాథమికంగా సమాచారం అందింది వాళ్ళకి పోలీసులకి. అయితే జంట హత్యల ఘటనలోని వెలుగులోకి రావడంతోని అడిగొప్పల గ్రామంలో పాటుగా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా భయాందోళన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అయితే మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే పోలీసులు ఏం చెప్తున్నారంటే కుటుంబ కలహాల వల్లే ఈ హత్యకు కారణమని పోలీసులు అయితే చెప్తున్నారు. ఈ ఘటనపైన దర్యాప్తు చేపట్టాల్సిన పోలీసులు ముందుగానే ఈ విషయాన్ని అయితే ఖరారు చేసేస్తున్నారు. కానీ రాజకీయ విభేదాల కోణంలోను కూడాను విచారణ జరుపుతాము అనేసి అంటున్నారు వాళ్ళు. ఈ హత్యకు పాల్పడిన నిందితులకు త్వరలోనే అదుపులోకి తీసుకుంటామని వాళ్ళైతే చెప్తున్నారు. అయితే వీళ్ళ హత్య పట్ల ఆ గ్రామంలోనైతే చాలా ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. దీని కారణంగా పరిస్థితిని అదుపులో ఉంచేందుకైతే గ్రామంలోని భారీ పోలీసుల బలగాలు అయితే మోహరించాయి. వీళ్ళ మరణాల కారణంగా ఆ గ్రామంలోని పరిస్థితులు ఉద్రిక్త పరిస్థితులు దారితీస్తున్నాయని వాళ్ళైతే బలగాలను మోహరించారు. అయితే ఎలాంటివి ఘటనలు జరగకుండా ఉండడం కోసం అయితే వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ అక్కడ పరిస్థితులు చూస్తుంటే మాత్రం చాలా ఉద్రిక్తంగా ఉన్నాయని తెలుస్తున్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.